ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని క్రమక్రమంగా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. సులభగ్రాహ్యమైన రీతిలో నేర్చుకోవాలి కాబట్టి నెమ్మదిగా పదాలను విడదీసుకుంటూ సంధులను విడదీసుకుంటూ నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. అయితే ఈ క్రమంలో ఇప్పటి వరకు మనం 67 శ్లోకాలను పూర్తి చేసుకున్నాము. ఈ వీడియోలో 68వ శ్లోకం నుండి మరికొన్ని శ్లోకాలను మనం నేర్చుకుందాం. ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం తాలూకా వీడియోలు మరికొంతమందికి కూడా చేరాలి కదా. ఈ క్రమంలో మీరు తప్పకుండా ఒక సహాయం చేయాల్సి ఉంటుంది. అదేమిటంటే, ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి అమ్మా. చేస్తే మరికొంతమంది ఈ వీడియోలను చూడగలుగుతారు. వారు కూడా ఈ సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకొని స్వామివారి కృపకు పాత్రులు అవ్వగలరు. మీరు కూడా స్వామివారి కృపకు పాత్రులు అవుతారు. కాబట్టి తప్పకుండా ఈ సహాయం చేయండి అమ్మా. ఇప్పుడు మనం 68వ శ్లోకాన్ని పదాలను విడదీసుకుంటూ సంధులను విడదీసుకుంటూ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అర్చిష్మాన్ అర్చితః కుంభో విశుద్ధాత్మ విశోధనః. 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 ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. అర్చిష్మాన్ అర్చితః కుంభో విశుద్ధాత్మ విశోధనః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. అనిరుద్ధః అప్రతిరథః ప్రద్యుమ్నః అమిత విక్రమః. అనిరుద్ధః అప్రతిరథః ప్రద్యుమ్నః అమిత విక్రమః. అనిరుద్ధః అప్రతిరథః ప్రద్యుమ్నః అమిత విక్రమః. అనిరుద్ధో అప్రతిరథః ప్రద్యుమ్నో అమిత విక్రమః. ఇప్పుడు కలిపి చూద్దాం. అనిరుద్ధోప్రతిరథః ప్రద్యుమ్నోమిత విక్రమః. అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నోమిత విక్రమః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నోమిత విక్రమః. ఇప్పుడు మనం పూర్తి శ్లోకాన్ని కలిపి చదువుదాం. అర్చిష్మాన్ అర్చితః కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నోమిత విక్రమః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని మనం విడదీసి చదువుకుందాం. కాలనేమి నిహావీరః సౌరిస్సూరజనేశ్వరః. కాలనేమి నిహావీర సౌరిస్సూరజనేశ్వరః. కాలనేమి నిహావీరః సౌరిః సూరజనేశ్వరః. కాలనేమి నిహావీరః సౌరిః సూరజనేశ్వరః. కాలనేమి నిహావీర సౌరిస్సూరజనేశ్వరః. కాలనేమి నిహావీర సౌరిస్సూరజనేశ్వరః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. కాలనేమి నిహావీర సౌరిస్సూరజనేశ్వరః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. త్రిలోకాత్మ త్రిలోకేశః కేశవః కేశిహ హరిః. త్రిలోకాత్మ త్రిలోకేశః కేశవః కేశిహ హరిః. త్రిలోకాత్మ త్రిలోకేశః కేశవః కేశిహ హరిః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. త్రిలోకాత్మ త్రిలోకేశ కేశవః కేశిహ హరిః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. త్రిలోకాత్మ త్రిలోకేశ కేశవః కేశిహ హరిః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. కాలనేమి నిహావీర సౌరి సూరజనేశ్వరః త్రిలోకాత్మ త్రిలోకేశ కేశవః కేశిహ హరిః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. కామదేవః కామపాలః కామీకాంతః కృతాగమః. కామదేవః కామపాలః కామీకాంతః కృతాగమః. కామదేవః కామపాలః కామీకాంతః కృతాగమః. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. కామదేవ కామపాల కామీకాంతః కృతాగమః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. కామదేవ కామపాల కామీకాంతః కృతాగమః. కామదేవ కామపాల కామీకాంతః కృతాగమః. కామదేవ కామపాల కామీకాంతః కృతాగమః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. అనిర్దేశ్య వపుః విష్ణుః వీరః అనంతః ధనంజయః. అనిర్దేశ్య వపుః విష్ణుః వీరః అనంతః ధనంజయః. ఇప్పుడు కొంచెం కలిపి చదువుకుంటే అనిర్దేశ్య వపుః విష్ణుర్వీరో అనంతో ధనంజయః. అనిర్దేశ వపుర్విష్ణుర్వీరోనంతో ధనంజయః. కలిపితే ఇలా ఉంటుంది. మళ్ళీ చూద్దాం కలిపి. అనిర్దేశ వపుర్విష్ణుర్వీరోనంతో ధనంజయః. అనిర్దేశ వపుర్విష్ణుర్వీరోనంతో ధనంజయః. ఇప్పుడు మళ్ళీ ఒకసారి విడదీసి చూద్దాం. అనిర్దేశ వపుః విష్ణుః వీరోనంతో ధనంజయః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. అనిర్దేశ వపుర్విష్ణుర్వీరోనంతో ధనంజయః. అనిర్దేశ వపుర్విష్ణుర్వీరోనంతో ధనంజయః. ఇప్పుడు మనం మొత్తం కలిపి చదువుకుందాం. కామదేవ కామపాల కామీకాంత కృతాగమః అనిర్దేశ వపుర్విష్ణుర్వీరోనంతో ధనంజయః. మళ్ళీ మనం కలిపి చదువుకుందాం. కామదేవ కామపాల కామీకాంత కృతాగమః అనిర్దేశ వపుర్విష్ణుర్వీరోనంతో ధనంజయః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం చూద్దాం. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనః. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనః. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనః. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనః. ఇప్పుడు మనం తరువాయి లైను చూద్దాం. బ్రహ్మవిత్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః.
బ్రహ్మవిత్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. బ్రహ్మవిత్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. మనం కలిపి చదువుదాం. బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. ఇప్పుడు మనం మొత్తం కలిపి చదువుకుందాం. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనః బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. ఇప్పుడు మళ్ళీ మనం కలిపి చదువుదాం. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనః బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. ఇప్పుడు మనం ఈ శ్లోకాలను సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకుందాం. ఇప్పుడు మనం ఈ శ్లోకాలను సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకుందాం. అర్చిష్మానర్చితః కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నోమిత విక్రమః కాలనేమి నిహావీరः సౌరిः శూరజనేశ్వరः త్రిలోకాత్మా త్రిలోకేశः కేశవः కేశిహా హరిః కామదేవः కామపాలः కామీ కాन्तः కృతాగమः అనిర్దేశ వపుర్విష్ణోర్వీరోనంతో ధనంజయः బ్రహ్మణ్యో బ్రహ్మకృద్బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ వివర్ధనः బ్రహ్మవిద్బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. ఇప్పటి వరకు మనం ఈ శ్లోకాలను చక్కగా నేర్చుకున్నాం. మరికొన్ని శ్లోకాలను తరువాయి వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.